అనగనగా ఒక రైతు దగ్గర ఒక పంది ఇంకా ఒక మేక ఉంటాయన్నమాట. అయితే పంది ఎప్పుడూ మేకపిల్లతో ఆడుకుందామని చూస్తూ ఉంటుంది. కానీ మేకపిల్ల ఏమో పంది పిల్లని నువ్వు చాలా మురికిగా ఉంటావు, నువ్వు నా దగ్గరికి రాకు అని ఎప్పుడూ హేళన చేస్తూ ఉంటుందన్నమాట. పాపం ఆ పంది పిల్ల వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ నన్ను నీట్గా చేయొచ్చు కదమ్మా, మేకపిల్ల నాతో ఆడుకోవట్లేదు అని బాధపడుతూ ఉంటుంది ఎప్పుడు. దానికి పంది తల్లి, నువ్వు చాలా అందంగా ఉన్నావమ్మా, నీ అంత అందగత్తె నేను ఎక్కడా చూడలేదు అంటూ ఉంటుందన్నమాట. ఇలా కొన్ని రోజులు గడుస్తున్నాక ఒకరోజు ఒక నక్క మేకపిల్లని తిందామని పొదల చాటు నుంచి దాని మీద దాడి చేద్దామని చూస్తుంది. ఆ విషయం గమనించిన పందిపిల్ల వెంటనే నక్క మీదకు దూకేసి దాన్ని పక్కకు నెట్టేస్తుంది అనమాట. పంది అరుపులు విన్న రైతు వచ్చి నక్కను చూసి వెంటనే కర్రతో నక్కని దబా దబా బాదేస్తాడు. అది చూసిన మేకపిల్ల, నువ్వు నన్ను కాపాడావు, మనం ఈ రోజు నుంచి మంచి ఫ్రెండ్స్ అంటుంది. కాబట్టి అందం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. అదే ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి. ఓకేనా?
అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉంటాడు. అతనికి జాతకం అంటే బాగా పిచ్చి అనమాట. అయితే ఒకసారి ఒక జాతకుడిని పిలిపించుకుని జాతకం చెప్పమంటాడు. అలా వచ్చిన జాతకుడు, మహారాజా, మీ పిల్లలు మీకంటే ముందే చనిపోతారు, మీ జాతకంలో చాలా లోపాలున్నాయి అని చెప్తాడు. అది విన్న మహారాజు ఆ జాతకుడిని చంపించేస్తాడు. కొన్ని రోజుల తర్వాత ఇంకొక జాతకుడు వచ్చి, ఇతనికి చెడుగా చెప్తే అర్థం కాదు అని చెప్పి ఒక రకంగా చెప్తేనే అర్థమవుతుందని తెలుసుకుని,
మహారాజా, మీరెంత అదృష్టవంతులో తెలుసా? మీ పిల్లల కన్నా మీరు 10 ఏళ్ళు ఎక్కువ బతుకుతారు, మీరు చాలా అదృష్ట జాతకులు అంటాడనమాట. ఆ అమాయకపు రాజు, అవును నేను చాలా అదృష్టవంతుణ్ణి అని తింగరగా నవ్వుకుంటాడనమాట. కానీ ముందు జాతకుడు చెప్పింది ఈ జాతకుడు చెప్పింది ఒకటే, కానీ చెప్పే విధానం తేడా.
అనగనగా ఒక అడవిలో పక్షులన్నీ ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాయన్నమాట. నేను బాగా కూస్తానంటే నేను బాగా కూస్తానని అన్నీ ఒకదానితో ఒకటి వాదించుకుంటూ ఉంటాయి. అయితే వాటికి ఆ వాదన ఎంతసేపటికి అవ్వదు, అలా వాదించుకుంటూనే ఉంటాయి. ఇంతలో ఒక పక్షి, ఆగండి నేను చెప్తాను అని చెప్పి, రాజుగారి దగ్గర మంత్రిగా ఉన్న నక్క మనకి మంచి సలహా ఇస్తుంది అని చెప్పి నక్కని తీసుకురావడానికి కాకి పిచ్చుక వెళ్తాయి అన్నమాట. అలా నక్కని తీసుకొచ్చి, నువ్వు మాకు జడ్జిగా ఉండి మా అందరిలో ఎవరు బాగా అరుస్తున్నారో చెప్పు అంటాయి. అప్పుడు నక్క మొదలు పెట్టండి అంటుంది. కాకి, పిచ్చుక, కోడి, నెమలి ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కూస్తాయి అన్నమాట. అప్పుడు నక్క ఇలా చెప్తుంది, మీరంతా బాగానే కూస్తున్నారు, చుట్టాలు వచ్చేటప్పుడు కాకి, వసంతకాలంలో కోకిల, అందరినీ నిద్ర లేపడానికేమో కోడి. ఇలా ఎవరి ప్రత్యేకత వాళ్ళకుంది. కాబట్టి ఎవరి గొప్పతనం వాళ్ళదే, ఎవరి సందర్భం వాళ్ళదే. కాబట్టి మీరంతా గొప్పే అని చెప్తుందనమాట. అది విన్న పక్షులన్నీ నక్క చాలా బాగా తీర్పు చెప్పింది అని సంతోషిస్తాయి. కాబట్టి మనం కూడా ఇతరులతో పోల్చుకుని వాడు నాకన్నా గొప్ప, లేదంటే నేను వాడికన్నా గొప్ప అనుకోకుండా ఎవరి ప్రత్యేకత వారికి ఉంటుందని గమనించుకోవాలి. ఓకేనా? అనగనగా ఒక అడవిలో ఒక సింహం తన పుట్టినరోజు అని చెప్పి కోతులన్నిటికీ పోటీ పెడుతుంది. అందులో వచ్చిన ఒక ముసలి కోతిని చూసి మిగతా కోతులన్నీ ఆట పట్టిస్తూ ఉంటాయి. అది చూసిన సింహం ఏమీ అనకుండా అప్పటికి పోటీ ప్రారంభిస్తుంది. కోతులన్నీ ఒక చెట్టు మించి ఇంకో చెట్టు మీదకి దూకడం మొదలు పెడతాయి అన్నమాట. కానీ సింహానికి అదేమీ నచ్చవు, ఇదంతా మామూలే కదా అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఈలోపు ముసలి కోతి ఒక చిన్న దెబ్బ కూడా తగలకుండా ఒక చెట్టు మించి ఇంకో చెట్టు మీదకి చాలా చాకచక్యంగా దూకుతూ ఉంటుందన్నమాట. అది చూసిన సింహం దాన్నే విజేతగా ప్రకటిస్తుంది. అది చూసిన మిగతా కోతులన్నీ చాలా సిగ్గుపడతాయి అన్నమాట. అయ్యయ్యో, మనం అనవసరంగా అవమానించాము, మనం ఓడిపోయాము, అది గెలిచింది అనుకుంటాయి అన్నమాట. అప్పుడు సింహం, చూడండి, మీకు ఎంత విద్య తెలిసినా అనుభవం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ముసలి కోతికి ఆ అనుభవం ఉంది, మీకు ఆ అనుభవం లేదు, అందుకే అది గెలిచింది. ఇంకెప్పుడు ఎవరిని అలా ఆట పట్టించద్దు అని చెప్తుందనమాట. కథ కంచికి మనం ఇంటికి.
అనగనగా ఒక కొలంలో ఒక ముసలి ఇంకా తాబేలు మంచి ఫ్రెండ్స్గా ఉండేవన్నమాట. అయితే ఒకరోజు ఆ ముసలికి పాపం జ్వరం వస్తుంది. అయితే ఆ జ్వరం ఎంతసేపటికి తగ్గకపోయేటప్పటికి తాబేలు వెళ్ళి కోతిని తీసుకొస్తుందన్నమాట. కోతి ఆ ముసలిని చూసి, చూడు, దీనికి చాలా భయంకరమైన వ్యాధి వచ్చింది, ఇది తగ్గాలంటే సింహాల వనంలో ఉన్న మందు తీసుకురావాలి. ఇక్కడికి ఏ జంతువు వెళ్ళడానికి సాహసించదు, ఎందుకంటే బోల్డ్ సింహాలు ఉంటాయి కదా, అక్కడ ఏ జంతువైనా వెళ్తే మళ్ళీ తిరిగి రాదు, కాబట్టి నువ్వే వెళ్ళాలి, వెళ్తావా మరి అని అడుగుతుంది. దానికి తాబేలు, నా స్నేహితుడి కోసం నేను ఏదైనా చేస్తా, ఎలాగైనా తీసుకొస్తానని చెప్పి సింహాల వనానికి వెళ్ళడానికి బయలుదేరుతుందనమాట. కోతి తాబేలు యొక్క స్నేహాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అయితే అలా తాబేలు వెళ్తూ ఉండగా ఒక గ్రద్ద ముళ్ళలో ఇరుక్కుపోవడం చూస్తుందన్నమాట. అప్పుడు ఆ తాబేలు వెళ్ళి ఆ గ్రద్దని ముళ్ళ బారి నుంచి కాపాడుతుంది. దానికి ఆ పక్షి, నువ్వు నన్ను కాపాడావు కాబట్టి నీకేం కావాలో కోరుకో, నేను నీకు ఇస్తాను అంటుంది. దానికి తాబేలు జరిగిందంతా చెప్తే గ్రద్ద వెళ్ళి ఎగురుకుంటూ ఆ మందుని తీసుకుని వచ్చి తాబేలుకి ఇస్తుందన్నమాట. తాబేలు తీసుకెళ్ళి ఆ మందుని కోతికి ఇస్తుంది. అది చూసిన కోతి తాబేలుతో, ఏంటి ఇంత తొందరగా తీసుకొచ్చేసావా? అసలు నువ్వు ఇంత తొందరగా వస్తావని నేను అనుకోలేదు అని ఆశ్చర్యపోయి ఆ ముసలిని కాపాడుతుందన్నమాట. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనసుంటే మార్గం ఉంటుంది. ఏదైనా పని చేయాలని మనం గట్టిగా అనుకుంటే అది ఏదో రకంగా సాధించవచ్చు. సరేనా?